ఓకే, సాత్వికుడు అంటే ఏంది? సాత్వికుడు అంటే ఏంటి? సాత్వికము అంటే ఏంటి? ఆత్మఫలం అని చెప్పకండి, మాకు తెలుసు అది. సాత్వికం, ఇది సాత్వికం అని ఎప్పుడు అంటారు? తగ్గించుకుంటే తగ్గింపు అవుతుంది. సాత్వికం ఎట్ట అవుతుంది? సాత్వికము అంటే రాసుకొని చెప్తా, దీన మనస్సు యొక్క పరిపక్వపు స్థితి. దీన మనస్సు యొక్క పరిపక్వపు స్థితి అంటే దీన మనస్సులో పండిపోవాలి, దీనుడు పండిపోవాలి, అప్పుడు సాత్వికం అంటారు. అంటే దీన మనస్సు యొక్క పరిపక్వపు స్థితికి చేరినటువంటి వ్యక్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నేను సాత్వికుడను, తర్వాత దీన మనస్సు కలిగిన వాడను. ఎంత బాగుంది. గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా వద్ద నేర్చుకోండి. నా వద్ద నేర్చుకోండి. ఏం నేర్చుకోవాలి? దీన మనస్సును నేర్చుకోండి, సాత్వికమును నేర్చుకోండి. ఈ స్థితి కలిగిన వాళ్ళు, ఈ మనస్తత్వం కలిగిన వాళ్ళు నా వద్దకు రానియండి అంటారు. రఫ్గా ప్రవర్తించరు, రఫ్గా హ్యాండిల్ చేయరు. వాళ్ళ మాటలో కరుకుతనం ఉండదు. గద్దిస్తున్నారంట వాళ్ళని. ఏంటంటే అదే ఎవరైనా అంటే సాత్వికుడు. ఈ గుణము ఉండి తీరాలి. వారినే మంచి విశ్వాసులు అంటారు. ఏ గుణం ఉంటే మంచి విశ్వాసి? సాత్వికము అనేటువంటి గుణం ఉండాలి.
శిష్యులు ఇక్కడ చాలా రఫ్గా డీల్ చేస్తున్నారు. ఆయన చాలా సాఫ్ట్గా డీల్ చేస్తున్నాడు. అది కనుక ఎన్నో ఎంతో కాలం నుంచి ఆయనతో ఉంటున్నా ఇంకా సాఫ్ట్ రాలేదు వీళ్ళకి, సాఫ్ట్ తనం రాలా, ఇంకా రఫ్గానే ఉన్నారు వీళ్ళు. కానీ ఎన్నేళ్ళు గడిచినా ఈయన మాత్రం అలాగే ఉన్నాడు, సాత్వికంగా. చూసారా వాళ్ళకి ఈయనకి తేడా, ఈ రెండిటికి ఎంత తేడా ఉందో చూసారా? అది ఇక్కడే తేడా కనబడిపోతుంది. ఇది ఏంటో తెలుసా అసలు? ఈ రఫ్గా డీల్ చేసే దాన్ని ఏమంటారు? దేవుని పిల్లలు అని చెప్పుకుంటూ ఏమంటారంటే సులువుగా చిక్కుల పెట్టు పాపం అంటారు.